హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మరేఖని మాట్లాడుతున్నాను. ఈరోజు మా అమ్మాయి పుట్టినరోజు కాబట్టి నేను ఒక హాల్ బుక్ చేశాను. ఎందుకంటే ప్రతి సంవత్సరం తను నా బర్త్డే, మా హస్బెండ్ బర్త్డే చాలా సర్ప్రైజ్గా చేస్తుంది. కానీ తన కోసం ఫస్ట్ టైం నేను సర్ప్రైజ్ అని చెప్పేసి ఒక హాల్ బుక్ చేసి తీసుకొచ్చాను. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. వాళ్ళ నాన్నగారే welcome చెప్పేశారు. ఇంకా చాలా హ్యాపీగా గంతులేసి నానా అని చెప్పేసి గట్టిగా అరిచేసింది. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్, మా వారి ఫ్రెండ్స్ అందరం అక్కడ చాలా ఎంజాయ్ చేశాము. ఈ ప్లేస్ చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే అక్కడ నా కూతురు ఇలాగ హ్యాపీనెస్ ఫస్ట్ టైం నేను ఇచ్చాను కదా, నేను తన కళ్ళల్లో ఆనందం చూసి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇక్కడ మా చెల్లెలు, మా చెల్లెలు ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్ అందరం డ్యాన్స్ ఆడుతూ ఎంజాయ్ చేసాం. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. తను వచ్చేసి నా బెస్ట్ ఫ్రెండ్ అండి. నేను ముద్దుగా మచ్చి అని పిలుస్తాను. నా కూతురు పుట్టినరోజు అని వచ్చేసి తను నాకు సర్ప్రైజ్ ఇచ్చింది. ఎలాగా అంటే తను బెంగళూరులో ఉంటుంది, తను వస్తుందని కూడా నాకు తెలియదు. తను వచ్చి మా అందరికీ చాలా పెద్ద సర్ప్రైజ్ ఇచ్చింది. Thank you మచ్చి. మా పాపకైతే మేము ఒక గిఫ్ట్ ఇచ్చాం. చిన్నది పెద్దదని కాదు, మా మనసుకి నచ్చింది మా హస్బెండ్ అండ్ వైఫ్ సెలెక్ట్ చేసి తనకు ఒక గిఫ్ట్ ఇచ్చాం మేము. అది సర్ప్రైజ్గా ఇచ్చాము. తన కళ్ళల్లో ఆనందం చూసి నిజంగా మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. మా వంశీ అయితే ఒక గిఫ్ట్ తీసుకొచ్చారు. అసలు ఏంటా గిఫ్ట్ అని చెప్పేసి అందరం చూస్తున్నాం. ఇంకా మా పాప అయితే టెన్షన్ పడి హడావుడిగా అసలు ఆ గిఫ్ట్కున్న కవరు తీసేస్తుంది. అసలు మేము కూడా చూస్తూ ఉన్నాం. కానీ వాళ్ళ అక్కకి తమ్ముడు ఏం గిఫ్ట్ ఇచ్చాడో తెలుసా? గెస్ చేయండి. అస్సలు అబ్బా, ఇలాంటి తమ్ముళ్ళు ఉంటారా అనుకుంటాం. చూడండి, బ్లడ్తో ఫోటో పెయింటింగ్ చేసి తీసుకొచ్చి ఇచ్చారు వాళ్ళ అక్కకి. ఇలాంటి తమ్ముళ్ళు అందరికి ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుంది.
Many more happy returns of the day. జన్మదిన శుభాకాంక్షలు శ్రీలు. ఈ సంవత్సరం స్టార్ట్ అయింది కెరియర్, ఈ బర్త్డేకే స్టార్ట్ అయింది. అద్భుతమైన నెక్స్ట్ బర్త్డేకి అసలు కాల్ షెడ్యూల్ దొరకకుండా చాలా మంది ఒక పెద్ద హీరోయిన్, పెర్ఫార్మ్ చేసే హీరోయిన్ దొరికింది తెలుగు ఇండస్ట్రీ. కానీ రోజులు దగ్గరలోకి వచ్చినాయి. ఆ భగవంతుడు, ఆ వారాహి అమ్మ, అలాగే ఆ దేవదేవుడు కలియుగ వెంకటేశ్వర స్వామి, లక్ష్మీనరసింహ స్వామి, ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఎప్పుడూ నీకు ఉండాలని, ఎల్లప్పుడూ నవ్వుతూ అందరినీ నవ్విస్తూ చక్కగా హీరోయిన్గా ఒక ఉన్నతమైన స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, once again I'm wishing a happy birthday, yours dad Prithviraj.
Happy birthday చింతల్లి, పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు నువ్వెన్నో చేసుకోవాలి, సంతోషంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యం కలిగి నువ్వు అనుకునే పనులన్నీ సక్సెస్ అవ్వాలని నిజంగా నేను మొక్కే భగవంతుడు నమ్ముతున్నాను. హ్యాపీ బర్త్డే తల్లి, పుట్టినరోజు శుభాకాంక్షలు నా బంగారు తల్లి.
Many, many, many more happy returns of the day, Chintali. Wish you happy birthday. నువ్వు అనుకున్నవన్నీ జరగాలి. Wishing you only happiness and success. Okay, we love you. Bye.
Happy birthday, Sreelu. God bless you. Let your dream come true. Enjoy, have fun.
Happy birthday, Sreelu. I love you.
Happy birthday నాన్న. Happy birthday Sreelu. God bless you నాన్న. Keep smile always. నువ్వేం కోరుకుంటున్నావో, నువ్వు నీకేం కావాలనుకుంటున్నావో ఈ ఇయర్ మొత్తం అన్ని జరగాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Love you one second. Happy birthday నాన్న.
Hi Sreelu, wish you very very happy birthday. ఈ పుట్టినరోజు నీకు అన్ని మంచి మేలు జరగాలి. Wish you good health, wealth, peace, prosperity. And ముఖ్యంగా పేరెంట్స్ని మర్చిపోద్దామా? మీరు ఇంత దూరం మీరు వచ్చారంటే అది మీ పేరెంట్స్ వల్లనే. మీ నాన్నగారు, మీ అమ్మగారు వాళ్ళు ఎంత చెప్పినా ఎంత తిట్టినా మీ మంచి కోసమే. ఎందుకంటే వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ వాల్యూ తెలియదు. So don't lose them. And వాళ్ళు కూడా నిన్ను బాగా చూస్తారు. ఎనీవే, ఈరోజు have fun and make it a memorable day for you and your parents both. All the best, good luck, God bless you.
Happy birthday Sreelu. నీకు జన్మదిన శుభాకాంక్షలు. హీరోయిన్ గా నీకు చిత్రసీమలో మంచి స్థానం దక్కాలని కోరుకునే వాళ్ళలో నేను కూడా ఒకడిని. డెఫినెట్ గా ఆ స్థానం నీకు దక్కుద్ది. You're good performer. All the best for your new projects.
God bless you అమ్మా. Once again happy birthday.
Hi Sreelu garu, many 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 happy returns of the day. I wish you all the best అండి. God bless you. Good luck.
నమస్తే. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మా అన్నగారు 30 years Prithviraj గారి కుమార్తె శ్రీలు గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, అలాగే తెలుగు ఇండస్ట్రీలో మరింతగా రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again happy happy birthday.
Hi Sreelu, wish you very happy birthday.
Sreelu garu, many more happy returns of the day. నాకన్నా చిన్నమ్మాయి, but you are really great person, so have to appreciate you. అసలు పెద్దవాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ కానివ్వండి, మీ performance and dance mind blowing. So I wish you, మా శ్రీలు గారికి happy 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 birthday. God bless you. ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలి, దాంట్లో మేము కూడా ఉండాలి. So thank you, thank you so much. And once again మా శ్రీలు గారికి happy happy birthday. God bless you and all the best.
Hi Sreelu, ఎలా ఉన్నావు? ఈరోజు నీ పుట్టినరోజు కదా. హ్యాపీ బర్త్డే మా. శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష. నీకు జన్మదిన శుభాకాంక్షలు హృదయపూర్వకంగా తెలియచేసుకుంటున్నాను. నువ్వు ఇప్పటికే 4 సినిమాలు హీరోయిన్ గా చేస్తున్నావు. నాన్న వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని నాన్నకు మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ, ఆయన అడుగు జాడల్లో నడువు, చాలా మంచి ఆర్టిస్ట్ గా ఎదగాలని కోరుకుంటూ, నీ సినిమాలన్నీ విజయవంతం కావాలని, ఇక ముందు నువ్వు ఇంకా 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 ఒక వందల సినిమాల్లో హీరోయిన్ గా చేయాలని కోరుకుంటూ, నీకు ఈ పుట్టినరోజు సకల శుభాలని తీసుకురావాలని, ఆ శ్రీకృష్ణ అనుగ్రహం నీ పైన ఉండాలని, శ్రీరామ రక్షగా నీ జీవితం సాగాలని కోరుకుంటున్నానమ్మా. God bless you. Happy birthday once again. పుట్టినరోజు శుభాకాంక్షలు శ్రీలు తల్లి.
Sreelu, many many more happy returns of the day. God bless you. ఇలా
Happy happy birthday heroine Sreelu, many more happy returns of the day.
Hi Sreelu, wish you many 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 more happy returns of the day.
Hi Sreelamma, happy birthday to you.
Hi Sreelu, happy birthday to you మా.
Happy birthday Sreelakka, wish you many more happy returns of the day. Happy birthday అక్క.
Hi Sreelu, wish you many more happy returns of the day. నువ్వు ఎలాంటి పుట్టినరోజులు ఎన్నెన్నో జరుపుకోవాలి.
Hi Sreelu, first of all wish you many more happy returns of the day. ఇలాంటి బర్త్డేస్ మరి ఎన్నో జరుపుకోవాలి.
హ్యాపీ బర్త్డే శ్రీలు. ఇలాంటి బర్త్డేలు ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మొత్తానికి మా అమ్మాయి పుట్టినరోజు అయితే ఇలా జరిగింది. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. పిల్లలు హ్యాపీగా ఉంటేనే కదా తల్లిదండ్రులు హ్యాపీగా ఉంటారు. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఓకేనండి, ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Yeah.